హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vijaya's kitchen. ఇవాల్టి మన వీడియో వచ్చేసి కిచెన్లోని కొన్ని పనులతో మనము ఇబ్బంది పడిపోతుంటాం కదా, అలా ఇబ్బంది పడిపోకుండా కొన్ని పాటి టిప్స్ తెలిస్తే సరిపోతుందండి. మనము ఇంట్లో కిచెన్లోని పనులన్నీ కూడా చక్కగా ఎలాంటి టెన్షన్లు లేకుండా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ కిచెన్ టిప్స్ ఏమిటో, ఎలా ఫాలో కావాలో ఇప్పుడు మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము ఫ్రెండ్స్. ముందుగా ఉదయం పూట హడావిడిలో చపాతీలు చేయాలనుకుంటున్నప్పుడు, తక్కువ టైం ఉందన్నప్పుడు, ఎక్కువ చపాతీలు చేయాలనుకున్నప్పుడు, అలాగే చపాతీలు కూడా రౌండ్ షేపులో రావాలనుకున్నప్పుడు ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా చపాతీ ముద్దను విధంగా పొడవుగా మందంగా కాస్త తీసుకొని ఈ విధంగా మామూలుగా చపాతీలా రోల్ చేసుకోవాలండి. పిండి అంతా కూడా రోల్ చేసుకొని ఏదైనా షార్ప్గా ఉన్న క్యాప్ను తీసుకోవాలి. ఈ విధంగా అంచులు షార్ప్గా ఉన్నది తీసుకొని ఈ విధంగా కాస్త ప్రెస్ చేశారంటే మీకు చపాతీ అనేది రౌండ్ షేపులో వస్తాయి. అలాగే మీరు ఒకేసారి ఎన్ని చపాతీలైనా చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా చపాతీలన్నిటిని కూడా చాలా తక్కువ టైంలో మీరు తీసుకున్న పిండిని బట్టి 2-3 చపాతీలను చేసుకోవచ్చు. చేసుకుని వీటిని వేడి వేడి పెన్నం పైన మీరు మామూలుగా మనము చపాతీలు ఎలా కాల్చుకుంటామో అలాగే కాల్చుకొని మనము తీసేసుకుంటే మీరు తక్కువ టైంలో ఎలాంటి టెన్షన్ పడకుండా ఈజీగా చపాతీలు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అది కూడా రౌండ్ షేప్లో చపాతీలను ఈ విధంగా చేసుకోవచ్చు. ఈ టిప్ కనుక మరి మీకు నచ్చినట్లయితే మరి మీరు కూడా ఈ టిప్పును తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇక్కడ మనము వెల్లుల్లిపాయలు పొట్టు తీయాలంటే చాలా ఇబ్బంది పడిపోతుంటాం కదా ఫ్రెండ్. ఎక్కువ వెల్లుల్లిపాయలు తీయాలంటే ఇంకా ఇబ్బంది పడిపోతుంటాము. అలా ఇబ్బంది పడిపోకుండా ఈ టిప్పునైతే ట్రై చేయండి ఫ్రెండ్. ఇలా కుక్కర్లోకి కొద్దిగా వాటర్ను తీసుకుని నేను కొద్దిగా బాయిల్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి వెల్లుల్లిపాయలను పెట్టుకొని కుక్కర్ మధ్యలోకి పెట్టుకొని కాసేపు ఉడికించుకోవాలి. ఇక్కడ మీకు చూపించడానికని నేను కొద్ది వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. మీరు కావాలంటే ఎక్కువ అయినా సరే తీసుకుని ఎన్ని వెల్లుల్లిపాయలైనా సరే పొట్టు తీయాలంటే ఇబ్బంది పడిపోకుండా ఈ విధంగా అయితే కాస్త కుక్కర్లో ఈ విధంగా బౌల్లో వేసి ఉడికించుకున్నారంటే అసలు పొట్టు అనేది చాలా ఈజీగా తీసేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకు ఒక్కోసారి ఎండ ఉండదు కదా, ఎండ లేని టైంలో అసలు ఆరబెట్టుకోకుండా ఎండలో ఈ విధంగా అయితే వెల్లుల్లిపాయలని ఎన్ని కేజీలైనా సరే మనం ఈ విధంగా తీసేసుకుంటే పొట్టు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది.
మనము ఎక్కువ శ్రమ పడనవసరం లేదు. పొట్టు తీయాలంటే ఎలాంటి టెన్షన్లు పడనవసరం లేదు ఫ్రెండ్స్. ఈ విధంగా వెల్లుల్లిపాయలు ఈ టిప్ ద్వారా అయితే ట్రై చేయండి. మనకు మామూలుగా వెల్లుల్లిపాయలు పొట్టు తీస్తే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఈ విధంగా వెల్లుల్లిపాయల పొట్టును తీసే శ్రమ లేకుండా ఈ టిప్పు ద్వారా మీరు ఎన్ని కేజీల వెల్లుల్లిపాయలైనా సరే పొట్టు తీసేసుకోవచ్చు ఈ టిప్పు ద్వారా. మీకు ఈ టిప్పు కనుక నచ్చినట్లయితే మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ టిప్పు, ఇక్కడ మనము పప్పు అంతా కూడా కలిపి పెట్టుకొని ఉడికించుకుంటుంటాము. దాంట్లోనే చింతపండును కూడా వేసుకుంటాం కదా. అలా చింతపండుని అందులో వేసుకుంటే ఒక్కసారి పప్పు అనేది ఉడికిపోదు కదా ఫ్రెండ్స్. పప్పు అనేది అది అందులోకి ఉడికిపోదు కాబట్టి చింతపండుని మనం ఏం చేయాలంటే ఒక గ్లాసులో కొద్దిగా చింతపండుని తీసుకుని అందులోకి అది మునిగే వరకు కొద్దిగా వాటర్ని పోసుకొని ఆ గ్లాసుని పప్పు మధ్యలోకి అంటే కుక్కర్ మధ్యలోకి పెట్టుకుంటే అసలు కుక్కర్ మధ్యలోంచి కింద పడదు ఫ్రెండ్స్, అలాగే ఉంటుంది. మనకు చింతపండు ఉడికిపోతుంది, అలాగే పప్పు కూడా ఉడికిపోతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మూత పెట్టి మళ్ళీ మామూలుగా మనం పప్పు ఉడికించుకుంటే అసలు చూడండి పప్పు అనేది చక్కగా ఉడికిపోతుంది, చింతపండు కూడా ఉడికిపోతుంది. పప్పు డైరెక్ట్గా వేస్తే పప్పు అనేది ఉడకనప్పుడు ఇలాగైతే చేయండి. చింతపండు చూడండి చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మీరు ఇలా ఉడికిన తర్వాత డైరెక్ట్గా వేసేయండి చింతపండుని. ఇందులోకి వేసేసి చూడండి పప్పు కూడా చక్కగా ఉడికిపోయింది. ఇలా చింతపండుని వేసి మీరు మామూలుగా సాల్ట్ని వేసుకుంటారు కదా, ఉడికిన తర్వాత సాల్ట్ని వేసుకొని దీన్ని కాస్త రుబ్బుకొని సాల్ట్ని వేసుకొని రుబ్బుకొని మీరు తాలింపు వేసుకుంటే సరిపోతుందండి. మీరు ఎలాంటి టెన్షన్ అనేది పడనవసరం లేదు, మధ్యలోకి పెట్టుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. మరి మీకు ఈ టిప్ నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము ఏదైనా మిక్సీ పట్టుకుంటాం కదా, దోశకైనా అలాగే ఇడ్లీకి కానీ మినపప్పు మిక్సీ పట్టుకున్నప్పుడు జారులను చాలా తోమాలంటే ఆ బ్లేడు మధ్యలోకి పోయి అలాగే ఉండిపోతుంది. మినపప్పు అయితే మిక్సీ వేసుకున్నా కూడా కడిగినా కూడా అసలు వాసన స్మెల్ అలాగే ఉంటుంది. ఒక్కోసారి ఇలా జారులను తోమడానికి ఇబ్బంది పడకుండా ఇలాగైతే ట్రై చేయండి. ఈ జార్లోకి కొద్దిగా ఒక 2-3 డ్రాప్స్ వరకు విమ్ లిక్విడ్ని కొద్దిగా వాటర్ని పోసి కొద్దిగా మిక్సీ పట్టుకోవాలి. కాస్త మిక్సీ పట్టుకున్న తర్వాత చూడండి వీటిని చాలా చక్కగా క్లీన్ చేసుకోవచ్చు, మామూలుగా క్లీన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అసలు మీరు మళ్ళీ స్క్రబ్బర్ పెట్టి తోమవలసిన అవసరం కూడా ఉండదు, లోపటైతే అసలు అంతా బాగుంటుంది.
లోపల బ్లేడ్లు కూడా చాలా చక్కగా క్లీన్ అయిపోతాయి. మినపప్పు వేసుకొని మనం క్లీన్ చేసుకున్నా కూడా ఒక్కసారి అందులోకి ఇరిగిపోతుంది, స్మెల్ అనేది కూడా, ఆ మినపప్పు స్మెల్ అనేది కూడా వస్తుంటుంది కదా. అలా కాకుండా ఇలా అయితే లిక్విడ్ వేసి కాస్త మిక్సీ పట్టి క్లీన్ చేసినట్టయితే అంతా కూడా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. జారులు అనేటివి మనం ఎక్కువ శ్రమ అనేది అసలు పడనవసరమే లేదు ఫ్రెండ్స్. ఈ విధంగా మిక్సీ జార్లను మనము చాలా ఈజీగా తక్కువ టైములో శ్రమ పడకుండా క్లీన్ చేసుకోవచ్చు. మరి మీకు ఈ టిప్పు కనుక నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఏదైనా డీప్ ఫ్రై చేసుకుంటాం కదా, ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు ఆయిల్ అడుగు భాగంలో అంతా కూడా డీప్ ఫ్రై చేసుకుంటాం కదా ఏదైతే అదంతా కూడా అడుగు భాగంలో చిన్న చిన్న పదార్థాలుగా ఉండిపోతాయి. మళ్ళీ ఆ ఆయిల్ మనం క్లీన్ చేయాలంటే ఇబ్బంది పడిపోతుంటాం కదా. క్లాత్ వేసినట్టయితే సరిగ్గా క్లీన్ కాదండి. అలా కాకుండా ఏదైనా బౌల్లోకి ఒక టిష్యూ పేపర్ని అయితే వేసుకోండి. క్లాత్కి బదులుగా టిష్యూ పేపర్ని వేసుకున్నట్లయితే ఆయిల్ అనేది చాలా క్లీన్ అయిపోతుంది చక్కగా. మనము డీప్ ఫ్రై ఏదైతే చేసుకుంటామో ఆ డీప్ ఫ్రై చేసుకున్న పదార్థం అంతా కూడా అడుగు భాగంలోకి చిన్న చిన్న పదార్థాలైనా సరే ఏదైనా సరే మనము చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. టిష్యూ పేపరు వేయడం వలన ఈజీగా తీసేసుకుంటుంది అనమాట. మళ్ళీ ఈ ఆయిల్ని మనము దేంట్లోకైనా వాడుకోవాలనుకున్నప్పుడు వాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా ఆయిల్ని డీప్ ఫ్రై చేసిన ఆయిల్ని క్లీన్ చేసుకోవచ్చు. ఈ టిప్ నచ్చినట్లయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. తర్వాత ఇక్కడ మనము పసుపును ఒక్కోసారి ఎక్కువ తెచ్చుకున్నప్పుడు అది నల్లబడిపోతుంటుంది, కలర్ అనేది చేంజ్ అవుతుంది, అలాగే ఇలాగ బోజు పట్టినట్టు అవుతుంది కదా. అలా పసుపు అనేది కలర్ చేంజ్ కాకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలి అనుకుంటే ఈ టిప్పునైతే మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మనము పసుపులోకి ఒక 4-5 మిరియాలని వేసుకోవాలి. అంటే మీకు పసుపు క్వాంటిటీని బట్టి మిరియాలను వేసుకోండి. ఎక్కువగా ఉంటే మరి కాస్త ఎక్కువగా వేసుకొని ఈ మిరియాలని ఈ పసుపులోకి అంతా కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. కలిపెట్టుకుని లేదంటే ఇందులోకి లవంగాలనైనా వేసుకోవచ్చు, రెండు కలిపైనా వేసుకోవచ్చు, విడివిడిగానైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా నేనైతే మిరియాలని వేసుకున్న తర్వాత దీన్ని ఎన్ని రోజులైనా సరే సంవత్సరాలైనా సరే పసుపు అనేది కలర్ చేంజ్ కాకుండా ఎలాంటి బూజు పెట్టకుండా మనము అప్పుడే తెచ్చుకున్న పసుపులాగే ఫ్రెష్గా ఉంటుంది, ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటుంది. మీకు ఈ టిప్ నచ్చితే మరి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.
తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చి మనకు ఒక్కోసారి ఆయిల్ కర్రీలో ఆయిల్ ఎక్కువ పడిపోతుంది కదా, అలా ఆయిల్ పడ్డప్పుడు మనం టెన్షన్ పడిపోతుంటాము, ఆయిల్ ఎక్కువ పడిపోయింది ఎలాగబ్బా అని. అలా ఆయిల్ ఎక్కువ పడ్డప్పుడు టెన్షన్ పడకుండా మనకు ఒక బ్రెడ్ పీస్ని అయితే తీసుకోవాలి. ఒక బ్రెడ్ పీస్ని తీసుకొని కాస్త నెమ్మది ఇలా ప్రెస్ చేయాలి, గట్టిగా కాకుండా కాస్త ప్రెస్ చేసామంటే ఆయిల్ అనేది బ్రెడ్ పీస్ అనేది చక్కగా అబ్జర్వ్ చేసుకుంటుంది, గుంజేసుకుంటుంది ఫ్రెండ్స్. అది మీరు నాన్ వెజ్జే కావచ్చు, వెజ్జే కావచ్చు, ఏ కర్రీ అయినా సరే ఫ్రెండ్స్, ఆయిల్ పడ్డప్పుడు ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రం చాలా ఈజీగా బ్రెడ్ పీస్ అనేది తీసేసుకుంటుంది. ఈ విధంగా ఏదైనా కర్రీలోకి ఆయిల్ ఎక్కువగా పడ్డప్పుడు ఈ టిప్పునైతే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ టిప్ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము స్టిక్కర్లు పెట్టుకుంటుంటాం కదండి. స్టిక్కర్లు పెట్టుకున్నప్పుడు దానికి ఉండే గమ్ము వల్ల ఒక్కోసారి కొంతమందికి ఎలర్జీ లాగా అంటే గోకడాన్ని పెట్టడము, ఏదైనా చిన్న చిన్న గుల్లల్లా రావడం అవుతుంటుంది కదా, దురద పెట్టి గుల్లల్లా వస్తుంటుంది. ఆ గమ్ము అనేది కొంతమందికి పడదు కదా. ఈ విధంగా స్టిక్కర్ వల్ల మనము పెట్టుకోవడం వల్ల ఇబ్బంది పడుతున్నప్పుడు ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మనకు వ్యాజిలిన్ అనేది ఉంటుంది కదా, అందరింట్లోనూ వ్యాజిలిన్ ఉంటుంది. అక్కడ ఈ వ్యాజిలిన్ని కాస్త అప్లై చేసుకోవాలి. ఇక్కడ నేను చెయ్యి మీద పెట్టి చూపిస్తున్నాను. మీరు నుదిటి పైన ఈ విధంగా కాస్త ఆ వ్యాజిలిన్ అప్లై చేసుకొని మళ్ళీ మీరు స్టిక్కరు ఎలా పెట్టుకుంటారో అలా పెట్టుకుంటే మీకు ఆ స్టిక్కర్కుంటే గమ్ అంతా కూడా ఇబ్బంది పడిపోకుండా ఉంటారు. ఈ వ్యాజిలిన్ అనేది ఇబ్బంది పడకుండా చేస్తుంది అన్నమాట. ఎలాంటి దురద కానీ గుల్లలు రాకుండా చేస్తుంది ఫ్రెండ్స్. మీరు కుంకుమ అయినా సరే ఏదైనా సరే ఇబ్బంది పడుతున్నప్పుడు, మీకు నుదుటి పైన ఇబ్బంది పడుతున్నప్పుడు ఈ విధంగా అయితే స్టిక్కర్లతో ఇబ్బంది పడుతున్నప్పుడు మనకు ఇంట్లో ఉండే వ్యాజిలిన్తోనే మనం ఈజీగా మనం ప్రాబ్లం సాల్వ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు ఈ టిప్ నచ్చినట్లయితే మరి మీరు కూడా తప్పకుండా ఈ టిప్ను ట్రై చేయండి. ఈ టిప్ నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.